సంతోషంగా ఉంది. తెల్లారి 5 గంటల దాకా సంతోషం. ఆ తర్వాత మీ కేసు అయింది, కేసు అయిందంటే మాకు ఎన్నడూ లేనిది ఈ బాధలు ఎందుకు మాకు? మారుమూల గ్రామంలో వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళము.
అమ్మా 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 మీరు ఏడవకండి అమ్మా, ఏం కాలేదు అమ్మా. కొన్ని వందల ఓట్లు పడ్డాయి, లక్షల లక్షలు పడ్డాయి ఓట్లు. అంతమంది ధైర్యంగా ఉన్నాం, మీరు అసలు ఏడవద్దు. మీరు ఏడిస్తే నిజంగా మేం బాధపడాలి. ఇది మాలాంటి వాళ్ళు చేసిన తప్పు. ఇప్పుడు అక్కడ గ్లాసులు పగలగొట్టిన దగ్గర ఎగ్జాక్ట్గా మేమున్నాం. అక్కడ ఒక గ్యాంగ్ వచ్చారు. గ్యాంగ్ వచ్చి దగ్గర దగ్గర 6 ఫోన్లు పోయాయి. ఎవరివి? మీడియా సంబంధించిన వాళ్ళవి 6 ఫోన్లు పోయాయి. 6 ఫోన్లు ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి ముందు మాట్లాడుతుంటే వెనక ఫోన్లు దొబ్బేశారు. వాళ్ళందరూ పల్లవి ప్రశాంత్ పేరు చెప్తున్నారు. దాని మాత్రాన పల్లవి ప్రశాంత్ పంపించి వాళ్ళ ఫోన్లు కొట్టేయమన్నాడని కాదు కదా. బట్ ఎవరో గ్లాసులు పగల కొడితే మీరు మాట్లాడుతున్నారు, మీరు పంపించారు. మీ ఫ్యాన్స్ అంటే ఏ అభిమాని పక్కోడిని నాశనం చేయమని చెప్పడు, ఎవరికి సపోర్ట్ చేయడు. అలాగా మీరు చేసే తమ్మునేల్స్ కావచ్చు. అమర్దీప్ అన్న, నేను ఒక పల్లవి ప్రశాంత్ అభిమాని కాదు, అతని ఆట చూసి నేను సపోర్ట్ చేశాను. నేను ఒక యూట్యూబర్నే, యూట్యూబ్లో వీడియోలు చేస్తాను, మీకు సపోర్ట్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ మీరు ఇలా మాట్లాడడం అయితే అస్సలు కరెక్ట్ కాదు. మీరు పంపించి చేశారు అనే మాట అయితే చాలా తప్పు, చాలా అంటే చాలా పెద్ద తప్పు. గీతు గారు నిజంగా చెప్తున్నానంటే అక్కడ పగలగొట్టిన వాళ్ళు పల్లవి ప్రశాంత్కి ఎలాంటి సంబంధం లేదు.